తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు నీలి ఉద్యమ జైవం తెలియజేసుకుంటూ, భావి భారత ప్రజాని అక్క మాయావతి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఇబ్రహీం శేఖర్, డిప్యూటీ మాజీ మేయర్ బడంగ్పేట్ అధ్యక్షుల వారి నాయకత్వాన్ని బలపరుస్తూ, ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం అమలు పరుస్తున్నటువంటి బీసీలు యాభై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి సందర్భాలు తెలియ తెలిసిందే. కాబట్టి ఈ రిజర్వేషన్లు అమలుపరచకుండా మన తెలంగాణ బీసీ సమాజం కానీ, దేశంలో ఉన్నటువంటి బీసీ సమాజాన్ని కానీ మసిబుసు రేట్ మారేడుగాలం ఇస్తున్నటువంటి సందర్భాలు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ మనకు స్వతంత్రం వచ్చిన కానించాలి మొదలుకొంటే article sixteen four, article fifteen four, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వాటి ప్రాతిపదికన ఇప్పటి వరకు అమలు పరచలేదని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. కేవలం ఈ రాష్ట్రంలో మండల్ కమిషన్ ద్వారా బహుజన్ సమాజ్ పార్టీ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చినటువంటి సందర్భాలు దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సామాజిక చైతన్యం ఉన్నటువంటి నాయకులు డాక్టర్ చిరంజీవులు కావచ్చు, ఈశ్వర్ గారు కావచ్చు, చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న గారు కావచ్చు, ఎవరికైనా సరే ఈ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి పార్టీ ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ అనే సంగతి తెలియదా? ఈ రోజు రిజర్వేషన్లు దేశంలో కానీ రాష్ట్రంలో కావాల్సినటువంటి యాభై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీలు వాళ్ళకి రిజర్వేషన్ నలభై రెండు శాతం ఎందుకు ఇవ్వాలి, యాభై నాలుగు శాతం ఇవ్వాలన్న సంగతి తెలియదా? ఈ సోయి మర్చిపోయి బీసీలు బీజేపీలో ఉన్నటువంటి బీసీలు అయితేంది, కాంగ్రెస్లో ఉన్నటువంటి బీసీలు అయితేంది, బీఆర్ఎస్లో ఉన్నటువంటి బీసీలు అయితేంది, ఎవరికి మద్దతు పలుకుతుర్రు, ఎవరు ధర్నా చేస్తుర్రు, ఎవరికి సమాధానం చెప్పాలనుకుంటుర్రు, ఎవరిని చైతన్యం చేయాలనుకుంటుర్రు, ఎవరికి ఏం చెప్పాలనుకుంటున్నటువంటి సోయి లేనటువంటి, సామాజికంగా అవగాహన లేనటువంటి, కనీస విజ్ఞత లేనటువంటి చైతన్యం ఉన్న నాయకులు కావచ్చు, సామాజిక నేపథ్యం ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఎవరైనా సరే ఈ బీసీ సమాజాన్ని నిరంతరం మోసం చేస్తున్నారని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. కేవలం ఈ దేశంలో మండల కమిషన్ ద్వారా బహుజన్ సమాజ్ పార్టీయే మాన్యవర్ కాన్షీరామ్ గారు, అక్క మాయావతి గారు పంతొమ్మిది వందల తొంభైలో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నటువంటి సందర్భాల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చి ఇప్పటి వరకు జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ రాజకీయంగా చైతన్యం తెప్పించినటువంటి నాయకులు కేవలం ఈ బహుజన్ సమాజ్ పార్టీ అని తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి బీసీ సమాజాన్ని ఇప్పటికైనా రోడ్లపైకి బీసీ సమాజాన్ని అవాసుఖ్యం తెలియనటువంటి నాయకులను తీసుకొచ్చి రోడ్ల పాయలు ఆనాడు స్వచ్ఛందంగా రోడ్ల కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ద్వంద్వ వైఖరిని కిరోసిన్ పోసుకొని పెట్రోల్ పోసుకొని తగలబడ్డటువంటి సందర్భాలు. అదే ఎల్కేఎన్ అడ్వాణి గారు మండల కమిషన్ యాత్ర అని చెప్పేసి కమండలం యాత్ర పట్టుకొని మండలకు కమండలాన్ని తేడా తెలియనటువంటి బీసీ సమాజాన్ని ఈరోజు మసిముసి బేరాడు పంపిస్తున్నటువంటి సందర్భాలు. కాబట్టి బలంగా చైతన్యం ఉందని చెప్పేసి నలభై రెండు శాతం కొట్లాడుతున్నటువంటి నాయకులు ఈరోజు కన్ను కనువిప్పు చేసుకోవాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తెలియజేసుకుంటా ఉంది. కాబట్టి ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ చేసేటటువంటి పోరాటం ఖచ్చితంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఐక్యతం అయితే ఎవరి జనాభా దామాష ప్రకారం వారి వాటా బహుజన్ సమాజ్ పార్టీ కల్పిస్తుందని తెలియజేసుకుంటూ బీసీలను రాజ్యాధికారం నడిపించేటటువంటి ఏకైక పార్టీ ఈ దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ అని తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై BSP.